ఈరోజు బైసపట్నంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందర ప్రజా సంఘాలు, రాజకీయ సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ ఏదైతే మన బండి సంజయ్ గారు గద్దర్ గారి విషయం పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ వెంబడే క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా బీజేపీ పార్టీ నుండి బండి సంజయ్ గారిని సస్పెండ్ చేయాలని అక్కడ నినాదాలు ఇస్తూ ఈ బైసపట్నంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందర ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన గద్దర్ అంటేనే ఒక అవార్డు. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రము ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గాయకుడు కావచ్చు, కళాకారుడు కావచ్చు, గద్దరన్నకు ఆదర్శంగా తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమము మల్లిదశ ఉద్యమం మొదలైందో ఆ మల్లిదశ ఉద్యమంలో ముందుకు సాగారని, అదేవిధంగా గద్దరన్న వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అతని పాటల వల్ల, ఆటల వల్ల, అదేవిధంగా ఈ ఆ గద్దరన్న చేసినటువంటి పోరాటం వల్లనే కొన్ని వందల వేల మంది మంది విద్యార్థులు కావచ్చు, యువకులు ఆ పాటల పాటలకు కనెక్ట్ అయ్యి స్ఫూర్తితో ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అంతటి గొప్ప వ్యక్తికి మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడము కరెక్ట్ కాదు. వెంబడే క్షమాపణ చెప్పాలి. అతనికి బీజేపీ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని అక్కడ ఈ డిమాండ్ను చేయడం జరిగింది.
జరుగుతున్న బండి సంజయ్ గారు చేసిన వ్యాఖ్యలపై మరి మాకు మద్దతు తెలపటానికి ఇక్కడ వచ్చేసిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మరి దళిత సంఘాల అన్ని విధాలా వచ్చేసిన సంఘాల నాయకులకు జై భీమ్ తెలుపుతూ చెప్పేది ఏంది అంటే, బండి సంజయ్ గారు మొన్న గద్దారన్న గురించి చెప్పడం చాలా సిగ్గుచేటు. ఒకటైతే బండి సంజయ్ గారికి ఏం తెలియదు గద్దారన్న గురించి. రెండవది, బండి సంజయ్ గారు మరి ఈ దేశంలో ఈ కులం మతం భేదం కోసం చేస్తున్న పోరాటంలో మరి ఒక కులానికి లేపుతూ మరి ఒక కులానికి తొక్కుతున్నారు ఏమన్నట్లు మాకు అనిపిస్తున్నది. ఇది తప్పు. గద్దర్ అన్న ఈ దేశంలో ఇక్కడ ఉన్న తెలంగాణలో ఎందరో గాయకులు ఉన్నారు. గద్దారన్న అక్కడికి వెళ్ళి పుట్టిన గాయకులు అని చెప్తున్నాను. గద్దారన్న ఒక గాయకుడు కాకుండా ఒక రచయితుడు, మరి పాటలు రాసిన ఒక రెవల్యూషన్ తెచ్చిన ఒక వ్యక్తి. మీకు తెలియదు, గద్దార్ చాలామంది నక్సలైట్ నక్సలైట్ ఎందుకోసం అయ్యారు? ఆయన దళితులపైన, బీద ఉన్న కుల మత భేదాలపైన చేసిన అగ్రవర్ణాలు దాడి చేశారు కాబట్టి వాడు వాళ్ళకు కాపాడటానికి నక్సలైట్ రూపంలో వచ్చిన ఒక వ్యక్తి. మరి అప్పుడు గద్దార్ గారు గవర్నమెంట్కు సమర్పణ అయిన తర్వాత, బయట వచ్చిన తర్వాత ఒక గద్దార్ అంటే ఒక అన్న, గద్దార్ అంటే ఒక నాయకుడు, గద్దార్ అంటే ఒక ఫాదర్ ఈ తెలంగాణకు. మరి ఇదే కాకుండా ఈ దేశానికి ఒక గొప్ప నాయకుడుగా విదేశంలో పాడిన పాటలు గద్దర్ అన్న గారికి ఈ బండి సంజయ్ గారు ఈ మాటలు మాట్లాడుడు తప్పు. క్షమాపణ చెప్పాలి, లేకపోతే రిజైన్ చేయాలి. మరి మీ కుట్ర ఏంది అని తెలపాల మాకు. ఈ రాజకీయ కుట్రానా, ఈ సమాజంలో ఉన్న ఈ ఏ కుట్రానా అనేది మాకు తెలియదు. బండి సంజయ్ గారు ఒక మంచి వ్యక్తి, మీరు ఒక పార్టీకి ఉన్న మాజీ రాష్ట్ర అధ్యక్షులు, మరి ఇప్పుడు ఉన్న సహాయ మంత్రి. ఈ మాటలు మాట్లాడడు తప్పు, మీకు ఇవి సాధించాయి. మరి మీ మీకు ఒకటే కోరేది ఏంది అంటే మీకు రిజైన్ చేయాలి, లేకుంటే క్షమాపణ చెప్పాలి. ఈ ఆందోళన ఆగదని నేను చెప్తూ నా మాట ముగిస్తాను. జై
आज
హిందీలో.
बंडी संजय जो सहायक मंत्री है होम शाखा के, उन्होंने जो गद्दर के विषय में जो कमेंट किया वो बहुत ही बेवकूफ़ाना कमेंट है, उसका हम खंडन करते हैं। और ये इस बंडी संजय से भाई ये विनती करता हूँ कि उन्होंने जो सामाजिक तौर पर माफ़ी मांगे।
मिनिस्टर ऑफ स्टेट बंडी संजय गदर साहब के ताल्लुक से जो रिमार्क करे उसका प्राइम मिनिस्टर नरेंद्र मोदी सख्त नोट लेना चाहिए और उनको पार्टी से और कैबिनेट से एकदम डिसमिस कर देना चाहिए, क्योंकि उन्होंने उन्होंने जिस तरीके के रिमार्क करे वो पूरे दलित समाज के लिए, पूरे कौम के लिए, हर समाज के लिए बहुत ही शर्मिंदगी की बात है। हर आदमी उस चीज़ का अफसोस कर रहा है। और मैं नरेंद्र मोदी से, बंडी संजय से रिक्वेस्ट करता हूं कि वो फौरी है ना माफ़ी मांगे, अपने अल्फाज को वापस ले और बीजेपी की high command prime minister Narendra Modi, Amit Shah से ये है कि उनको फौरी डिसमिस करे।
పద్మ పురస్కారాలు ఇస్తున్న సందర్భంలో గద్దర్ లాంటి ఒక మహోన్నత వ్యక్తి గురించి బీజేపీ మంత్రి బండి సంజయ్ గారు మాట్లాడుతూ గద్దర్కి ఎట్లా ఇస్తామని చెప్పేసి ఆయనను చిన్న చూపు చూసే విధంగా మాట్లాడడం ఇది మంచి మంచిది కాదు. గద్దర్ అంటే తెలంగాణ ప్రజలకే కాదు, దేశవ్యాప్తంగా పేద ప్రజలకు, అణగారిన ప్రజలకు, ఎస్సీ ఎస్టీలకు, గిరిజనులకు వాళ్ళ గొంతుల్ని తన గొంతుగా మార్చుకొని తన గుండెలో పోలీసుల తూటాలు ఉంచుకొని ఈ రాజ్యానికి వ్యతిరేకంగా పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం, వాళ్ళ రాజ్యం కోసం కొట్లాడిండు, చివరి శ్వాస వరకు కూడా నిలబడ్డ వ్యక్తి. ఈరోజు బండి సంజయ్ లాంటి వాళ్ళు ఆయనకు సంబంధించి మాట్లాడే అర్హత లేదు.
గద్దర్ లేకపోతే, గద్దర్ పాటలు లేకుంటే ఈరోజు తెలంగాణ జాగృతం లేదు, తెలంగాణలో భూస్వాముల అణిచివేత లేదు. భూస్వాములను అణిచివేతే దాంట్లో తెలంగాణలో ప్రజలకి చైతన్యవంతం చేసి ప్రజల్ని పోరాటాలకు చేసే దాంట్లో గద్దర్ ముందు వరుసలో ఉన్నాడు. తెలంగాణ పోరాటంలో గద్దర్ పాటలు ప్రజలందరినీ కూడా ముందుకు నడిపించి తెలంగాణను తీసుకురావడంలో ప్రధాన పాత్ర గద్దర్ లాంటి గద్దరు పో పోషించిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి. అట్లాంటి ఆయన గురించి మాట్లాడడం బండి సంజయ్కి తగదు. తక్షణమే తన మాటల్ని వెనక్కి తీసుకోవాలా. మీరు ఇచ్చే పురస్కారాలు మీ బీజేపీ పార్టీకి ఎవరైతే జోకుడుగాళ్ళు ఉన్నారో, మీ బీజేపీ పార్టీని వెనక ఉండి నడిపించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ సిద్ధాంతాలకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇస్తున్నారా ఇస్తున్నారు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఇది ప్రభుత్వం ఇచ్చే పథకాలు మీ బీజేపీ కాదు, ఇది భారతదేశ ప్రభుత్వం ఇచ్చే పథకాలు. భారతదేశ ప్రభుత్వం ఇచ్చే పథకాల్లో ప్రజల కోసం సేవ చేసిన వాళ్ళని, నిస్వార్థ సేవ చేసిన వాళ్ళని మీరు ఎంపిక చేయాలి. మీరు ఎంపిక చేసిన వాళ్ళ గురించి మేము మాట్లాడట్లేదు, కానీ గద్దర్ అనే ఆయన గురించి మాట్లాడడం ఇది చాలా తప్పు అని చెప్పేసి మేము తక్షణమే బండి సంజయ్ గారు మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.